Suryapet district ఎస్పీ పేరు మీద ఉన్న అఫీషియల్ ఐడి కాకుండా ఇంకా రెండు ఫేక్ ఐడీస్ దాంతో సోషల్ మీడియాలో ఉన్న ఫొటోస్ తీసుకోండి, దానిపైన ఫేక్ ఐడీస్ సిమిలర్గా క్రియేట్ చేశారు. దాని నుంచి కొంతమందికి మెసేజ్ చేసి డబ్బులు అడగడం జరిగింది. సో ఇది అఫీషియల్ మెసేజెస్ కాదు. నా పేరు మీద ఎవరైనా మెసేజ్ రిక్వెస్ట్ పెడితే, ఫ్రెండ్ రిక్వెస్ట్ పెడితే, లేదంటే డబ్బులు ఇవ్వండి అని పెడితే ఎవరు కూడా దానికి రెస్పాండ్ కావద్దు. అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. ఇదే కాకుండా చాలా సైబర్ నేరస్తులు చాలా టెక్నిక్స్ యూజ్ చేస్తారు. కొన్ని ఓటీపీస్ అడుగుతారు, లేదంటే మీ కార్డ్ బ్లాక్ అయింది అని మెసేజ్ వస్తుంది, లాటరీ అయింది అని మెసేజ్ వస్తుంది, ఏమో ఎక్కువ రేటుకు ఉన్నది తక్కువ రేటుకు దొరుకుతుంది అని ఇమీడియట్గా అడ్వాన్స్ ఇస్తే అది దొరుకుతుంది అని ఇట్లా చాలా టెక్నిక్స్ యూజ్ చేస్తారు. ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. ఇటువంటి రిక్వెస్ట్కి ఎవరు కూడా బలి కావద్దు. అట్లనే బ్యాంక్ నుంచి కాల్ చేస్తున్నాము, మీ సివివి నంబర్ ఇవ్వండి, మీ క్రెడిట్ కార్డ్ డీటెయిల్స్ ఇవ్వండి, డెబిట్ కార్డ్ డీటెయిల్స్ ఇవ్వండి అని ఫోన్ కాల్స్ వస్తుంటుంది. దాన్ని కూడా ఎవరు రెస్పాండ్ కావద్దు. అలాంటి విషయం ఏమైనా ఉంటే మన సైబర్ క్రైమ్ పోలీస్కి మీరు ఫోన్ చేయవచ్చు, డయల్ 100 చేయవచ్చు, లేదంటే సైబర్ క్రైమ్ హెల్ప్ లైన్కి ఫోన్ చేయవచ్చు. ఆన్లైన్ కూడా దానిపైన కంప్లైంట్ రిజిస్టర్ చేయవచ్చు. కంప్లైంట్ రిజిస్టర్ చేస్తే మీ అకౌంట్ నుంచి డబ్బులు ఎవరికైనా ట్రాన్స్ఫర్ అయి ఉంటే మీరు ఎంత తొందరగా మనకు చెప్తారో అంత తొందరగా అక్కడ మనకు ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్లో డబ్బులు ఫ్రీజ్ చేసే ఆప్షన్ ఉంటుంది. సో డబ్బులు ఇమీడియట్గా ఫ్రీజ్ అవుతుంది. అండ్ మనం కూడా దానిపైన ఇన్వెస్టిగేషన్ చేసి సైబర్ నేరస్తులు ఎవరు ఉన్నారు వాళ్ళపైన యాక్షన్ తీసుకోవడానికి వీలు ఉంటుంది.
సార్, స్వయంగా యాక్ట్ చేశారు. మీ ఎస్పీ గారిని మీరు ఈరోజు చేశారు. దీని మీద ఎట్లాంటి చర్యలు తీసుకుంటున్నారు? పోలీస్ డిపార్ట్మెంట్ కూడా వాడుకుంటున్నారు సైబర్ క్రైమ్స్ దీన్ని.
ఇది అసలు మళ్ళీ అది ఫేక్ ఎట్లా గుర్తుంచుకోవటం, ఒరిజినల్ ఐడి అనేది ఎట్లా?
కొన్ని ఫేక్ ఐడీస్లో ఏముంటుంది అంటే ఒరిజినల్ ఐడీస్కి కొన్ని బ్లూ కలర్ ఒకటి వెరిఫైడ్ అని సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ఇప్పుడు ఇస్తున్నారు. అదొక ఆస్పెక్ట్ ఉంటుంది. అదే కాకుండా సోషల్ మీడియాలో ఉన్న ఫొటోస్ తీసుకోండి, సేమ్ ప్రొఫైల్ లాగా కనిపించేలాగా చేస్తారు. ఇప్పుడు వెబ్సైట్ యూఆర్ఎల్ పంపించినప్పుడు కూడా ఏదో ఒకటి బ్యాంక్ పేరు ఉంటే ఆ బ్యాంక్ పేరులో ఒక్క లెటర్ డిఫరెంట్ ఉంటుంది, ఒక ఆల్ఫాబెట్ డిఫరెంట్ ఉంటుంది, బట్ మిగతాదన్నీ సేమ్గా కనిపిస్తుంది. మనం ఫాస్ట్గా చూస్తే సేమ్ అఫీషియల్ వెబ్సైట్ ఏమో అని అనిపిస్తుంది, బట్ అది అఫీషియల్ వెబ్సైట్ కాకుండా ఫేక్ వెబ్సైట్ ఉంటుంది. అక్కడ వెళ్తే డీటెయిల్స్ అన్ని క్యాప్చర్ చేసుకోండి, దాని నుంచి అకౌంట్ నుంచి అమౌంట్ తీసుకోవడము ఇలాంటి ఆస్పెక్ట్స్ చేస్తుంటారు. సో చాలా కేర్ఫుల్గా ఉండాలి. అలాంటి అవసరం ఏమొస్తుంది అంటే ఫోన్లో అడగకుండా మెసేజ్ చేసి డబ్బులు అడగడం కానీ ఇలాంటి అవసరం ఏం రాదు యూజువల్లీ. సో దానిపైన మనకి ఏమైనా ఉంటే ఒకసారి క్రాస్ వెరిఫై చేస్తే డెఫినెట్లీ వాళ్ళకి అది ఒరిజినల్ ఫేక్ అని తెలిసిపోతుంది.